ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన ఈ కార్తీక మాసంలో చక్కగా కార్తీక పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో చక్కగా మనకు పద్దెనిమిది అధ్యాయాలను పూర్తి చేసుకున్నాము. చక్కగా పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ఈరోజు పారాయణం చేసుకుందాం. అయితే ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో మన గత అధ్యాయంలో ధనలోభుడు అనే బ్రాహ్మడు తన కర్మ ఫలితంగా ఒక చెట్టుగా ఉన్నాడు. అతను దీపస్తంభంగా తీసుకో రాబడినప్పుడు తను మోక్షం పొంది తిరిగి తన రూపాన్ని పొందిండు. అయితే అక్కడున్న మునులను వేడుకున్నాడు, నాకు ఈ రూపం కలగడానికి ఏంటి కారణము, అసలు నాకేమీ తెలియట్లేదు ఓ మహాత్ములారా, నాకు అసలు తెలుపవలసింది తత్వజ్ఞానాన్ని బోధించాలి మీరు నాకు అని మహర్షులను వేడుకుంటాడు. ఆ ధనలోభి తనకున్న సందేహాలను అడుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా అక్కడున్న అంగీరస మహామునికి చెప్తారు, ఈ ముని నీకు సందేహాలన్నీ తీరుస్తాడు అని. అప్పుడు నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మ అని భావిస్తూ ఉన్నాను, కానీ అహం బ్రహ్మ అనే వ్యాఖ్యార్థం గురించి నాకు తెలుపండి అని ఆ అంగీరస మునిని అడిగితే అప్పుడు ఆ అంగీరస ముని ఆ తత్వబోధ చేస్తూ ఉన్నాడు ఆ ధనలోభుడికి ఈ విధంగా. ఏంటి అంటే, ఆత్మ అనేది శరీరాన్ని ఆవరించి ఉన్న చైతన్యము. మరి శరీరము జన్మించి పెరుగుతుంది, క్షీణిస్తుంది, చనిపోతుంది, కానీ ఆత్మకు అటువంటిది ఏమీ ఉండదు. అది సచ్చిదానంద స్వరూపము. ఒక ఇనుము సూదిని సూదంటూ రాయిని ఏ విధంగా అంటుకుని పరిభ్రమిస్తూ ఉంటుందో ఆ విధంగా ఈ ఆత్మను నిరంతరము ఉండే ఈ ఆత్మను ఈ శరీరము దాన్ని అంటుకుని ఉండి చైతన్యవంతంగా ఉంటుంది. మరి ఆత్మ అనేది శరీరాన్ని నియంత్రిస్తుంది. శరీరం లేకున్నా ఆత్మ ఉంటుంది, కానీ ఆత్మ లేకుండా శరీరము నిలవలేదు, అది చైతన్యవంతంగా ఉండదు అని ఆత్మ పరమాత్మల మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేశారనమాట అంగీసరం అంగీరస మహాముని ఈ ధనలోభుడికి. అప్పుడు ధనలోభునికి మరి మంచి కర్మలు చేయాలనే సలహా ఇస్తారు. మరి మంచి కర్మలు అంటే ఏంటివి అసలు?
ఓ మునిశ్రేష్ఠులారా, మరి అసలు సత్కర్మలు అంటే ఏంటి, సత్కర్మలు చేయాలని చెప్తున్నారు కదా అని అడుగుతాడు. అప్పుడు అంగీరస ముని ఈ విధంగా చెప్తున్నారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయము సమాధానం చెప్తున్నా విను. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవిస్తుంది కాబట్టి శరీరోత్పత్తికి కర్మ కారణమవుతుంది. శరీరధారణం వలన ఆత్మ కర్మను చేస్తుంది కనుక కర్మ చేయుటకు శరీరమే కారణము. మరి శరీరం లేకుంటే ఎటువంటి కర్మలను చేయలేము. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుంది. మరి ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. దాన్ని నీకు నేను వివరిస్తున్నాను. ఆత్మ అంటే శరీరము అహంకారంగా ఆవరించి వ్యవహరిస్తూ ఉంటుంది ఈ శరీరము అని అంగీరసుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. అప్పుడు మరి ఈయన ధనలోభితోని ఈ దేహమంతా అంతఃకరణ వృత్తియే సాక్షి, నేను నాది అని చెప్పబడే జీవాత్మయే అహం అనే శబ్దము. మరి సర్వంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ నా అను శబ్దము ఆత్మకు షటాదుల వలె శరీరమునకు లేదు. ఈ ఆ ఆత్మ సచిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నది ఎల్లప్పుడూ ఒకే రీతిలో ప్రకాశిస్తూ ఉంటుంది ఆత్మ. నేను అనున్నది శరీర ఇంద్రియాదులతో కూడా నామరూపములతో కూడా నశించిపోతుంది నేను అనేది. కానీ ఆత్మ దేహము నశించిపోతుంది. కానీ జాగృత స్వప్న సుషుప్తి వ్యవస్థలలో కూడా ఈ స్థూల శరీరము సూక్ష్మ శరీరం ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటుంది. మరి ఆత్మ వలన తమ పనిని చేస్తూ ఉంటాయి అవి. నిద్రలో శరీరేంద్రియాలు కూడా సంబంధం లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం మనము.
మరి అది ఆత్మ వల్లనే సంభవం అవుతుంది. మరి దీపాన్ని గాజు బుడ్డిలో ఉంచామనుకోండి, ఆ గాజును ప్రకాశింపజేస్తుంది. ఆ విధంగా ఆత్మ మన దేహేంద్రియాలను ప్రకాశింపజేస్తుంది. ఆత్మ పరమాత్మ స్వరూపము. అందువల్ల దానికి దాని ద్వారా పుత్రాదులు ఇష్టమగుతూ ఉంటారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో అదే పరమాత్మ అని గ్రహించాలి మనము అని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మరి తత్వమసి అంటే ఏమిటి అని అడుగుతున్నారు. అంటే ద్విగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మాలను వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒక్కటే నిలుస్తుంది. అది ఆత్మ దేహ సంబంధము, ఆ ఏకత్వాన్ని బోధిస్తుంది. మరి ఆత్మ దేహ లక్షణం లక్షణాలు ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట అనే ఆరు భాగాలు శరీరానికి కానీ ఆత్మకు ఉండవు. మరి జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం గలది. వేదాలలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను దాచి అది మట్టి మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహిస్తామో అట్లనే ఈ దేహాంతర్యామి జీవాత్మ పరమాత్మ అని మనము తెలుసుకోవలెను. మరి జీవులచే కర్మఫలమును అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడు. జీవులు కర్మఫలమును భరించవలేను అని తెలుసుకోవాలి. కర్మఫలాన్ని తప్పకుండా వాళ్ళు భరించడానికి సిద్ధ సిద్ధంగా ఉండాలి. అందువల్ల మానవుడు గుణ సంపత్తి గలవాడై గురు శుశ్రూషను నడిచి సంసార సంబంధాన్ని ఆశలని విడిచి విముక్తి పొందుతాడు. మరి మంచి పనులు తలచిన చిత్తశుద్ధి, దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తి పొందుతాడు. అందువల్ల సత్కర్మానుష్ఠానము చేయవలే. మరి మంచి పనులు చేస్తే కానీ ముక్తి లభించదు అని అంగీరసుడు ధనలోభుడికి నా వివరించిండు. అప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే, మరి సత్కర్మలు అంటే ఏంటివి అని అడుగుతూ ఉన్నాడు. ధనలోభుడు అంగీక అంగీరసుడు తత్వోపదేశం విని మరి సత్కర్మలు అంటే ఏం చేయాలి అని అంటే అప్పుడు సత్కర్మలకు ఉదాహరణగా ఈ విధంగా చెప్తున్నారు మునీంద్రుడు. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయకపోతే అది పాపము. కార్తీక మాసము, వైశాఖ మాసము, మాఘ మాసము వంటి పవిత్ర మాసాల్లో స్నానం చేయడము, దేవతలను పూజించడము చాలా ముఖ్యము. ఇలాంటి కర్మలను ఆచరించడం వల్ల మనకు మోక్షం లభిస్తుంది. మరి ధనలోభుడు ఈ దీని గురించి అడిగి అప్పుడు ఏమంటున్నాడు అంటే, చాతుర్మాస వ్రతం గురించి కూడా నాకు వివరించండి అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ధనలోభుడు అంగీరసునితోని, ఓ మునీంద్ర, మీ దర్శనం వల్ల నేను ధన్యుడయ్యాను. మీరు నాకు ఎన్నో అనుమానాలను నివృత్తి చేశారు. తత్ఫలితంగా నాకు జ్ఞానోదయమైంది, జ్ఞానోదయం కలిగింది. ఈరోజు నుంచి నేను మీకు శిష్యుడను. మీరు నాకు తండ్రి, గురువు, అన్ని అన్న, దైవము అన్నీ మీరే. నా పూర్వజన్మ పుణ్య ఫలితం వల్లే నేను మిమ్మల్ని కలిశాను. మీ వంటి పుణ్యమూర్తుల సాంగత్యం వల్ల నేను తిరిగి ఈ రూపాన్ని పొందినాను. లేకుంటే అడవిలో ఒక చెట్టులా ఉండాల్సిందే కదా. అసలు మీ దగ్గర దర్శన భాగ్యం కలగడమేమిటి? కార్తీక మాసం కావడమేమిటి? చెట్టుగా ఉన్న నేను విష్ణువు ఆలయాన్ని ప్రవేశించడం ఏమిటి? నాకు సద్గతి కలగడం ఏమిటి? ఇవన్నీ దైవికమైన ఘటనలే కాబట్టి ఇకపై మీతోనే మీ శిష్యకోటిలో ఒక పరమాణువుగా ఉండాలనుకుంటున్నాను. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి. మరి మానవులు చేయవలసిన సత్కర్మలను నాకు చాలా మంచిగా వివరించారు. అనుసరించవలసిన విధానాలు, వాటి ఫలితాలను విశదీకరించండి అని కోరిండనమాట. ఇప్పుడు ప్రతి మనిషి శరీరమే సుస్థిరం అనుకుంటాడు. అలా అనుకోకూడదు. ఆత్మజ్ఞానం కలిగి సత్కర్మలు చెయ్యాలి. మరి సకల శాస్త్రాలు ఇవే చెప్తూ ఉన్నాయి మనకు. సత్కర్మను ఆచరించి వాటి ఫలితాన్ని పరమేశ్వరార్పితం చేయాలి. అప్పుడు జ్ఞానం కలుగుతుంది. ఏ మానవుడు, ఏ జాతి వాడు ఎలాంటి కర్మలు ఆచరించాలి అనే అంశాలు కూడా ఉన్నాయి. మరి మనకు బ్రాహ్మణులు అరుణోదయ స్నానం చేయాలని, పూజలు నిర్వర్తించాలని, ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కర్మలను, నిత్య కర్మలను తెలియజేసిండ్రు. వాటిని ఆచరించడమే సత్కర్మలు అవుతాయి. లేకపోతే ఇవి ఆచరించకపోతే, వాళ్ళు చేయవలసిన విధి ప్రకారం చేయకపోతే అవి నిష్కర్మలవుతాయి. అలాగే కార్తీక మాసంలో సూర్య శ్రీ సూర్య భగవానుడు తులారాశి యందును ప్రవేశించినప్పుడు, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు, మొత్తానికి మూడు మాసాలలో తప్పక నదీ స్నానం చేయాలి, ప్రాతకాల స్నానాలు ఆచరించాలి. మరి అట్లా స్నానాలు ఆచరించాలి, దేవార్చన చేసినట్లయితే తప్పక వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మరి సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో, ఇతర పుణ్యదినాల్లో ప్రాతకాలంలోనే స్నానం చేసి సంధ్యావందనం ఆచరించాలి, సూర్యుడికి నమస్కరించాలి. అలా ఆచరించని వాడు కర్మభ్రష్టుడు అవుతాడు. మరి కార్తీక మాసంలో అరుణోదయ స్నానం ఆచరించిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, వేదాలతో సరితూగే శాస్త్రం లేదు, గోదావరి నదికి సమానమైన తీర్థం లేదు, బ్రాహ్మణులకు సమానమైన జాతి లేదు, భార్యతో సరిదూగే సుఖం లేదు, మరి ధర్మంతో సమానమైన మిత్రుడు లేడు, మరి ఈ శ్రీహరితో సమానమైన దేవుడు లేడు. కాబట్టే ప్రతి ఒక్కరూ తెలు ఈ విషయం తెలుసుకొని కార్తీక మాసంలో విద్యుక్త ధర్మంగా స్నానాదులు ఆచరించి కోటి యాగాల ఫలితాన్ని పొందాలి. ఇవే సత్కర్మలు అని చెప్పిండట. చెప్తే అప్పుడు ధనలోభుడు తిరిగి ఏమంటున్నాడంటే, మునిశ్రేష్ఠ, మీరు చాతుర్మాస్య వ్రతం అని చెప్పారు కదా, దాన్ని కూడా వివరించండి అంటున్నాడు. ఆ వ్రత ఫలితం ఏంటి అని, అసలు ఆ వ్రతం ఏంటి అని. అప్పుడు దానికి సంబంధించిన కథ నీకు చెప్తాను. ఇది ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు మాసాలను చాతుర్మాస వ్రతం అంటారు. దీన్ని ఈ విధంగా ఆచరించాలి. మరి దీని గురించి సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే నారదుడికి తెలియజేసిన విషయం విషయం ఆ కథను నీకు తెలియజేస్తాను, ఇప్పుడు విను. ఒకసారి నారదుడు వైకుంఠానికి శ్రీహరికి ఆదిలక్ష్మికి దర్శించుకోవడానికి వైకుంఠానికి వెళ్ళాడు. అప్పుడు దేవా, ఈ జగత్తులో నీవు ఎరగని విషయాలు. అప్పుడు ఏమైందంటే ఆ శ్రీ మహావిష్ణువు అడిగాడట, నారద ఏమిటి భూలోక విషయాలు అని, విశేషాలు. అప్పుడు నారదుల వారు ఈ విధంగా అంటున్నారు, ఓ దేవా, ఈ జగత్తులో నీవు ఎరగని విషయాలు ఉన్నాయా? నన్ను అడుగుతున్నావు. ఈ ప్రపంచం నందు కొందరు మనుషులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించడం లేదు. వారు ఎలా విముక్తులవుతారు తెలియదు. కొందరేమో తినరాని పదార్థాలు తింటున్నారు, కొందరు పుణ్యవ్రతాలు చేస్తున్నారు, కానీ అవి పూర్తి కాకుండానే మధ్యలోనే వదిలేస్తున్నారు. కొందరు సదాచారులు, మరికొందరు అహంకారము, ఈ విధంగా పరనింద పరాయణులుగా జీవిస్తున్నారు. వారికి ఎలా మీరు రక్షిస్తారు అని అడుగుతారనమాట. అడిగితే అప్పుడు ఆ జగన్నాటక సూత్రధారుడైన శ్రీహరి కలవరం చెంది లక్ష్మీదేవితోని గరుడ గంధర్వాది దేవతలతోని ఆ మహర్షులు ఉన్న భూలోకంలోకి వచ్చి ఆ ముసలి బ్రాహ్మణ రూపంలో తిరిగిండ్రట. అప్పుడు ప్రాణులు భక్తి శ్రద్ధలను పరీక్షిస్తా అనుకుంటే వాళ్ళు పుణ్యనదులు పుణ్యశ్రవణాలు తిరుగుతూ ఉన్నారు. కానీ ఆ భగవంతుణ్ణి కాంచిన కొందరు అతను ముసలి రూపంలో ఉండటంతో ఎగతాళి చేస్తూ ఉన్నారట. ఎవరు గుర్తించడం లేదట భగవంతుణ్ణి. అయితే ఈ ముసలివాడితో మనకేం పని అని ఎవరు పట్టించుకోవట్లేదట. అట్లా గర్విష్ఠులై మరికొందరు కన్నెత్తి కూడా చూడు చూడట్లేదట. వీరందరినీ భక్తవత్సలుడైన శ్రీహరిగాంచి వీరిని ఎలా తరింపజేయాలి అని తన నిజరూపాన్ని ప్రదర్శించిండట. శంఖచక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలలతోని లక్ష్మీదేవితోని అప్పుడు భక్తులతోని మునిజన ప్రీతికరంగా నైమిషారణ్యానికి వెళ్ళిండట. అక్కడ వాళ్ళందరూ చూసి ఆశ్రమంలో నారాయణుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతోని ప్రణమిల్లి అంజలి ఘటించి లక్ష్మీనారాయణ్ణి స్తుతించారట. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అనుకుంటూ స్తోత్ర పాఠాలు చేసిండ్రట. ఆ విధంగా చేసిన తర్వాత అందులో ఉన్న మునులు అడిగారు, మేము ఎలా తరించాలి అని. అడిగితే అప్పుడు వారి కోసం ఈ చాతుర్మాస్య వ్రతంని ఆచరించమని తను తరింపజేస్తానని వాళ్లకు తెలియజేసిండనమాట. ఆషాఢమాసం శు శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నేను యోగ నిద్రలో ఉన్నప్పుడు మీరు ఇలాంటి సత్కర్మలను ఆచరించడం వల్ల నేను మీకు ముక్తిని ప్రసాదిస్తాను అని తెలియజేసిండట. అందుకని ఈ చాతుర్మాసాలలో మనం ఈ కార్తీక వ్రతాన్ని చేసి ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందడం వల్ల ముక్తిని పొందుతాము, మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని ఈ విధంగా ఆ ధనలోభునితో పాటు అందరు మునులకు కూడా అంగీరస ముని తత్వబోధను కర్మ ఫలాన్ని తెలియజేసిండు. ఇదండి మనకు పంతొమ్మిదవ అధ్యాయము కార్తీక పురాణంలో స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.